అంగీకరించలేకపోవడం వల్లే మనం ఇంకోలాగా కోరుకుంటున్నాం. ఎవరి స్థాయి వారిది. మన స్థాయిలో మనం ఎలా ఉండాలో అలా ఉంటాము, వారి స్థాయిలో వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉంటారు. నీ సందర్భంలో ఇలా ఉన్నాను కదా, వాళ్ళు ఎందుకు ఇలా లేరు అంటే నీ సందర్భం, ఈ సందర్భంలో నువ్వు అలా ఉండడానికి నీ స్థాయి కారణం, నీ బుద్ధి కారణం. వాళ్ళు ఆ సందర్భంలో అలా ఉండడానికి వాళ్ళ బుద్ధి కారణం, వాళ్ళ స్థాయి కారణం. ఒక ఫంక్షన్కి ఒక తల్లి వాళ్ళ చిన్న పాప ఒక ఫంక్షన్కి వెళ్ళారు అనుకోండి. ఆ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత తల్లి ఆ ఫంక్షన్లో తల్లి ఉండే విధానం వేరుంటుంది, ఆ పాప ఉండే విధానం వేరుంటుంది. ఇద్దరు ఒక రకంగా ఉండరు కదా. పాప అటుగెంతుతూ ఇటుగెంతుతూ ఆటలాడుతూ ఈ ఆటలాడుతూ ఇది చేస్తూ ఉంటుంది. తల్లి అలా ఉండదు కదా. ఎందుకంటే వారి వారి స్థాయిని బట్టి వాళ్ళు ఉండే విధానం అక్కడ ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి అందరూ ఒక రకంగా ఉండాలని మనం అనుకోకూడదు, ఉండరు కూడా, అది జరగదు కూడా. కాబట్టి అక్కడ మనం అంగీకరించాలి. అంగీకరించినప్పుడు అక్కడ ఇంకా ఆశించడం ఏమి ఉండదు. నువ్వు ఏదన్నా ఆశిస్తున్నావు అంటేనే నువ్వు ఉన్నదాన్ని ఉన్నట్లుగా అంగీకరించడం లేదు. కాబట్టి my dear friends, ఆ అంగీకారం గురించి మనం మరింత అవగాహన పరచుకోవాలి, మరింత తెలుసుకోవాలి. ప్రతి సందర్భాన్ని మనము అంగీకరించగలగాలి. ఆ అంగీకరించలేని సందర్భం వచ్చినప్పుడు ఆ ఎరుకతో ఉంటే ఎందుకు అంగీకరించలేకపోతున్నాం మనం అనే ప్రశ్న మనము చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అది ఏదైనా కానివ్వండి, ఎంతమంది గురువులు వారి జీవితంలో వాళ్ళు గొప్ప గొప్ప గురువులే, కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళు దేన్ని వచ్చినా తిరస్కరించలేదు, అంగీకరించారు. దేన్ని దీన్ని వదిలించుకోవాలనే ప్రయత్నం చేయలేదు. రమణ మహర్షి క్యాన్సర్ వచ్చింది, ఆయన అంగీకరించాడు, దాన్ని వ్యతిరేకించలేదు, దాన్ని వదిలించుకోవాలనే ఏ ప్రయత్నం చేయలేదు. ఆయన హ్యాపీగా దాన్ని అంగీకరించి దాంతో కలిసి జీవించాడు.
కాబట్టి ఏది ఎలా ఉంటే అలా మనం అంగీకరించగలిగినప్పుడు దాని నుండి మనకి బాధ ఉండదు, దాని నుండి మనకి దుఃఖం ఉండదు. అంగీకరించలేనప్పుడే బాధ, దుఃఖము, నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, నేనే ఎందుకు ఇలా ఉన్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నన్నే ఎందుకు ఇలా చూస్తున్నారు, నాతోనే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నన్నే ఎందుకు ఇలా అంటున్నారు, నన్నే ఎందుకు మోసం చేస్తున్నారు, నాకే ఎందుకు నష్టాన్ని కలిగిస్తున్నారు, ఇవన్నీ కూడా మనం అంగీకరించలేకపోవడం. ఇవన్నీ అంగీకరించలేకపోవడం వల్ల వచ్చే మాటలు, ఈ మాటలు వస్తున్నాయి అంటే మనం ఒక సందర్భాన్ని అంగీకరించలేకపోతున్నాం అని అర్థం. నేను వాడికి ఎంత చేశాను, వాళ్ళ కోసం నేను ఎన్ని త్యాగాలు చేశాను, ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎంత ఖర్చు పెట్టాను, ఎంత కష్టపడ్డాను అని ఇలాంటి మాటలు వస్తున్నాయంటే మనము వాళ్ళ దగ్గర నుండి ఏదో ఆశిస్తున్నాం. మనం ఈ పదాలను గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పదాలు వస్తున్నాయంటే మీరు అక్కడ ఒక దాన్ని అంగీకరించలేకపోతున్నారనో ఏదో ఆశిస్తున్నారనో అర్థం. కాబట్టి మనం ప్రతిసారి రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం ఈ పదాలు. సహాయం చేశానంటే వాడికి కృతజ్ఞత లేదు. ఆల్రెడీ నువ్వు చేయాల్సింది చేసేసావు, అయిపోయింది. నువ్వు కృతజ్ఞత ఎందుకు ఆశిస్తున్నావు? కృతజ్ఞత అనేది సహజ స్వభావం. వాడికి ఒక సమయంలో నువ్వు ఎంతో సహాయం చేసావు, నీకు సహాయం చేసే అవకాశం తన ద్వారా కలిగింది, తన కృతజ్ఞత భావంతో ఉండు. నువ్వు కృతజ్ఞత భావంతో ఉండు. వాళ్ళ దగ్గర నుండి కృతజ్ఞత భావాన్ని నువ్వు ఎందుకు ఆశించాలి? జీవితంలో మనకు అనుకూలంగా ఉండేవాళ్ళ కంటే కూడా మనకు ప్రతికూలంగా ఉండేవాళ్ళ ద్వారానే మనం ఎంతో నేర్చుకుంటాం. అనుకూలంగా ఉండేవారి ద్వారా మనకి ఆ కంఫర్ట్ జోన్ ఏర్పడచ్చు కాక, కానీ ప్రతికూలంగా ఉన్న సందర్భాల్లో మనము ఆ ప్రతికూల సంఘటన కూడా మనం ఫేస్ చేసి అక్కడ ఎంతో నేర్చుకుని దాని నుండి ముందుకెళ్ళగలుగుతాం. ఇప్పుడున్న సందర్భంలోనే ఇప్పుడున్న ఈ చిన్న చిన్న ప్రతికూల సమస్యల్నే మనం ఫేస్ చేయలేనప్పుడు ఇంకా ఎదుగుతున్న క్రమంలో అక్కడొచ్చే ఛాలెంజెస్ని, అక్కడొచ్చే ఆ ప్రతికూల సంఘటనల్ని మనం ఎలా ఫేస్ చేయగలుగుతాం? అవన్నీ భవిష్యత్తులో వచ్చే ఎదుగుతున్న క్రమంలో ఎన్నో నేర్చుకునే క్రమంలో ఎన్నో మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. వాటన్నిటిని తట్టుకుని వాటన్నిటిని ఫేస్ చేస్తూ మనం నిలబడాలి అంటే ఇప్పుడు మనకి అలాంటి నేర్పే గురువులు మన దగ్గరికి వస్తారు. వాళ్ళు మన జీవితంలో ప్రతికూలంగా ఉంటారు, మన ప్రతి సందర్భంలో వ్యతిరేకిస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనల్ని బలంగా తయారు చేస్తున్నారు. మనల్ని మెంటల్గా ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం నిలబడి ముందుకెళ్ళే లాగా మనల్ని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అది మనం అర్థం చేసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళ పాత్ర మన జీవితంలో ఎంత గొప్పగా ఉంటుందో అని. అర్థం కానంత వరకు మనం ఏడుస్తూనే ఉంటాం, నా జీవితంలో ఎందుకు ఇల్లు ఇలా అని. నాకు నియర్లీ ఒక 20 to 23 years back, nearly 25, 24 years back నాకు అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వచ్చి దాని నుండి బయటపడి నా జీవితంలోనే ఎందుకు అనారోగ్యం నాకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది అని నేను 8 సంవత్సరాలు దుఃఖించాను. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అర్థమైంది, ఆ అనారోగ్యం లేకపోయినట్లయితే నేను ధ్యానంలోకి వచ్చేవాడిని కాదు. నేను దాని పట్ల ఇప్పుడు కృతజ్ఞతతో ఉంటాను. ఒకప్పుడు తిట్టుకునేవాడిని, నాకెందుకు ఇలా అయిపోయిందని దుఃఖించేవాడిని. కానీ ఇప్పుడు నాకు వచ్చిన ఆ యొక్క రోగం పట్ల కృతజ్ఞత, ఎందుకంటే అదే రాకపోయినట్లయితే నేను ఆ ఎడ్యుకేషన్ కంటిన్యూషన్ అయ్యి ఆ క్రమంలోనే నేను ముందుకెళ్ళేవాడిని. మన జీవితంలో ప్రతి సందర్భం కూడా మనల్ని ఒక మలుపు తిప్పే ప్రయత్నం చేస్తుంది. మన జీవితంలో ప్రతి ఒక్కరి రాక కూడా ఏదో ఒక మార్పుకి నాంది అవుతుంది. ఊరికే ఎవరు మన జీవితంలోకి వచ్చారు, అది ఒక మార్పుకు నాంది అవుతుంది. కాబట్టి ఆ మార్పుకి మనం సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి అది నేర్చుకోగలుగుతాం. అదర్వైజ్ వాడు ఎందుకు నా జీవితంలో వచ్చాడు, నా జీవితాన్ని ఎందుకు ఇట్లా చేశాడు, ఎందుకు నాకు మాట ఇచ్చాడు, నాకు సాయం చేస్తానని చెప్పకుండా ఉండొచ్చు కదా, చెప్పడం ఎందుకు, చేయకపోవడం ఎందుకు? ఏ ప్రశ్నకి తావే లేదు ఇక్కడ. ఎవరిని నిందించాల్సిన అవసరమే లేదు, ఎవరిని ఏలెత్తి చూపాల్సిన అవసరమే లేదు, ఎవరి దగ్గర నుండి యాచించాల్సిన అవసరమే లేదు. ఉన్నది ఉన్నట్లుగా మనం అంగీకరించాలి, ఏది ఎలా ఉంటే అలా. అప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో జీవితం, ఎప్పుడూ ఆనందమే. ఓకే, నష్టపోయామా, ఓకే, అంగీకారం, హ్యాపీ. ఎవడో వచ్చి తిట్టిపోయాడా, అంగీకారం, హ్యాపీ. ఎవడో వచ్చి మోసం చేశాడా, అంగీకారం, హ్యాపీ. ఏదో సడన్గా అనారోగ్యం వచ్చిందా, అంగీకారం, హ్యాపీ. ఎవరో వచ్చి మేలు చేశారా, అంగీకారం, హ్యాపీ. ఏదైనా కూడా అంగీకారం. అంగీకారం ఉంటే ఆనందమే, అంగీకారం లేని చోటే దుఃఖం, అంగీకారం లేని చోటే ఆశించడం. కాబట్టి my dear friends, మొన్న ఏదో లక్ష్మీ మేడం పెట్టారు ఒక పోస్టు, వస్తే రాని, ఉంటే ఉండి, పోతే పోని, అదే జీవితం. అదే మన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గురువు గారు అయినటువంటి సదానంద దేవి గారు కూడా చెప్పింది, వస్తే రాని, ఉంటే ఉండే, పోతే పోని. వస్తుందని సంబరపడిపోవద్దు, పోతుందని కృంగిపోవద్దు. అది నీతో ఉన్నంతసేపు దానితో నువ్వు అంతే. అది మంచి చెడు అనుకుని ఇది మంచిది అని మీరు సంబరపడిపోతున్నావు, లేకపోతే ఇది చెడ్డది నా జీవితంలోకి వచ్చిందని దుఃఖపడిపోవడమో లేదు. ఏదొస్తే అది దానితో ఆనందంగా జీవించడమే, దాన్ని అంగీకరించడమే. ఇంతకుమించి మనం చేయవలసిందేం లేదు. కాబట్టి my dear friends, మనం ప్రతి సందర్భాన్ని మనం అంగీకరించగలగాలి. ప్రతి సందర్భాన్ని. వాళ్ళ జీవితం ఎప్పుడూ ఆనందమే ఇంకా. Okay friends, thank you very much.